Welcome to Vaartha, నేను దేవా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు అంటే దాదాపు ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడున భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయనున్నారు. ఈ బహిరంగ సభకి దాదాపు అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజలు దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజల ముందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు వచ్చి దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే అవి అసలు సభ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంతమంది కార్యకర్తలు కానీ అభిమానులు కానీ రావచ్చు అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్వి ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి సార్.
కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటిలో ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పటికీ అయిన సందర్భంగా రజతోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రతి గ్రా అల్లంపూర్ నుంచి మొదలుకుంటే ఆదిలాబాద్ వరకు ఆదిలాబాద్ వరకు కూడా ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త కూడా నేను రావాలి, ఈ రజతోత్సవంలో సభలో పాల్గొనాలి, కేసీఆర్ గారి ఉపన్యాసం వినాలని ఒక ఆతృతతో ఇవాళ కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఎదురుస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఇవాళ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా అవుతుందో తెలంగాణ ఉద్యమకారులు, యువకులు అందరూ కూడా కేసీఆర్ గారి మీటింగ్ పోవాలి, వినాలి, చూడాలి కేసీఆర్ గారిని అనే ఒక ఆతృత ఇవాళ గడిచిన సంవత్సరాల కాలం లోపల కాంగ్రెస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అరాచకాలను చూసి తట్టుకోలేక మళ్ళీ రావాలి కేసీఆర్, కేసీఆర్ గారి పాలనే బాగుంటుంది కాబట్టి మనం కేసీఆర్ గారితోనే ఉండాలనే ఉద్దేశంతో చాలామంది కూడా ఇవాళ గ్రామాలకు వెళ్ళి మహిళలు కానీ యువకులు కానీ అందరూ కూడా ఇవాళ కదలాలని చూస్తూ ఉన్నారు. మా నాయకుల దగ్గర కూడా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్న మేము కూడా వస్తాం, మమ్మల్ని తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి దాని తగ్గట్టుగా వాళ్ళు ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది.
అంటే సార్ దాదాపు పదమూడు వందల ఎకరాల్లో అటువైపు పెద్ద సంఖ్యలోనే రావచ్చని అయితే ఇప్పటి వరకు ఊహాగానాలు ఉన్నాయి. అలాగే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ల సంవత్సర పండుగ అంటే ప్రతి ఇంటి పండగగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా సంసిద్ధం కావస్తున్న తరుణం అని చెప్పొచ్చు. ఏ విధంగా అంటే వచ్చే కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ అక్కడ ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయంటారు?
ఇప్పుడు కార్యకర్తలు సమ్మర్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఏ కార్యకర్త ఎవరు కూడా ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో పార్టీ ఎక్కడికక్కడ స్థానిక నాయకత్వాలు కూడా బాధ్యతలు అప్పగించారు. ఎవరికేమి ఇబ్బంది రాకుండా కూడా దారి మధ్య కూడా ఎవరికైనా వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇస్తే ఎండాకాలం దహార్తిని దృష్టిలో పెట్టుకొని కూడా మజ్జిగ ప్యాకెట్లు, చల్ల ప్యాకెట్లు కూడా అందివ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. చాలా దూరంకి వెళ్ళి వచ్చే వాళ్ళకి కూడా మధ్యలో నాయకులు వాళ్ళ వాళ్ళ తెలిసిన వాళ్ళందరికీ చెప్పుకుని కూడా భోజన ఏర్పాటు ఏర్పాటు కూడా ఎక్కడికక్కడ చేసుకుంటూ ఉన్నారు. అంటే పొద్దున ఆదిలాబాద్ వాళ్ళు పొద్దున బయలుదేరుతారు, అలంపూర్ గద్వాల జిల్లా వాళ్ళు పొద్దున బయలుదేరుతారు. అలాంటి దూరం ఉన్న ప్రాంతాల వాళ్ళు కూడా ముందే బయలుదేరుతారు. కాబట్టి మధ్య మధ్యలో ఎవరు ఎలాంటి ఇబ్బందులు కాకుండా కూడా ఇప్పటికే మా నాయకులు ఎక్కడికక్కడ వాళ్ళ మిత్రుల ద్వారా సమాచారం తీసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఏ కార్యకర్త కూడా ఇబ్బంది కాకుండా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
అంటే సార్ ఫైనల్గా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మొట్టమొదటిసారిగా అధికారం కోల్పోయిన తర్వాత తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ముందుకు వచ్చి మాట్లాడుతున్న తరుణం అని చెప్పొచ్చు. ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన హామీలు అయితేనేమి, అలాగే వాళ్ళు ఇచ్చిన పథకాలు అయితేనేమి, వాటిని గురించి కూడా ఏమన్నా ప్రజలకు వాటి ఉన్న లోపాలు కానీ అలాగే వారు చేస్తున్న అరాచకాల గురించి కానీ వాటి గురించి ఏమన్నా దిశానిర్దేశం చేయనున్నారా?
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు వస్తే ఏం మాట్లాడుతున్న ఒక ఆతృత వినాలనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారి మాటల కోసం ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా మీటింగ్ వచ్చే వాళ్ళు కాకుండా పరోక్షంగా టీవీల ముందు కానీ సోషల్ మీడియా ముందు కానీ చూసేవాళ్ళు కూడా లక్షలాది మంది, కోట్ల మంది జనం ఇవాళ కేసీఆర్ గారి ఉపన్యాసం కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయితే తెలంగాణ చరిత్ర ఇదొక మార్పుగా మార్పు దిశగా ఇది కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
Thank you sir. చూసారు కదా, అంటే భారీగా కొన్ని వేల మంది వచ్చేటప్పటికి కూడా ప్రజలు అక్కడ సభకు మాత్రం ఎటువంటి వచ్చేవారికి ఎటువంటి అంతరాయం కలగకుండా భారీ ఎత్తున అంటే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామని, ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి అక్కడ ఉచిత వాటర్ ప్యాకెట్స్ పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ, అలాగే వారికి ఉచిత వైద్య శిబిరాలు కానీ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేశామని, దాదాపు వచ్చేవారికి మూడు వేల ప్రైవేట్ బస్సులు అయితేనేమి, అలాగే ఆర్టీసీ బస్సులు అయితేనేమి వీటన్నిటిని కూడా ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే బీఆర్ఎస్వీ ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ అయితే చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్తా, హైదరాబాద్.